Hi friends, welcome back to ABHAYRAM Vlogs seven eight six. Subscribe చేసుకోండి, లైక్, షేర్ అండ్ కమెంట్. ఇవాళ నేను దొండకాయ మసాలా ముందుగా అయితే దొండకాయలను అయితే తీసుకున్నాను. ఇవి ఇప్పుడు వాష్ చేసి ఫోర్ పీసెస్లా కట్ చేసి పెట్టుకుంటాను. మిడిల్లోకి కట్ చేస్తాను. ఇట్లా కాటు పెట్టుకుంటాం కదా వంకాయ మసాలాకి, మనం ఎలానైతే కాటు పెట్టుకుంటామో అలా పెట్టుకుంటాను. ఈ దొండకాయ మసాలాకి కావలసిన పదార్థాలు దొండకాయ, ఆనియన్, పుదీనా. ఈ ఆనియన్ పుదీనాను కూడా ఆయిల్లో వేసి వేయించుకొని మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలి. ఇంకెందులోకి మసాలా దినుసులు కూడా వేసుకోవాలి, అవి కూడా చూయించేస్తాను. మళ్ళీ కొన్ని పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, ఈ ఆనియన్ తీసుకున్నాను కదా, ఇది ఆనియన్స్ ఆయిల్ పెనం పెట్టి ఆయిల్ పోస్తాం కదా, అప్పుడు ఇవి వేసి వేయించుకోవాలి. ఈ వేయించుకున్నాక దొండకాయ వేసుకోవాలి ఇందులో. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా దొండకాయనైతే ఇలా ఒక ఫోర్ పీసెస్ ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలన్నాను కదా, ఇలా ఇలా కట్ చేసేసుకు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ముందుగా అయితే పెనం పెట్టేశాను. అందులోకి అయితే వాటర్ పోసి బాయిల్ చేశాను. వాటర్ అయితే బాయిల్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి అయితే దొండకాయ వేసుకుందాం. ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయని ఇలా వాటర్లో వేసి ఇంకా ఇది ఉడికించుకుంటే తొందరగా కర్రీ చేసుకోవడానికి వీలవుతుంది. అదే కర్రీ చేసేటప్పుడు వేసి బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ముక్క అనేది అంత ఉడకదు, కాస్త క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అలా ఉండకుండా కాస్త మెత్తగా నార్మల్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి ఇలా సపరేట్గా. దొండకాయలు అయితే ఉడికాయి. ఇప్పుడు ఇవి పక్కన తీసేసుకుందాం. కాస్త చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ముందుగా పెనం పెట్టి అందులోకి పల్లీలు, పుట్నాల పప్పు, నువ్వులు అయితే వేసేసుకున్నాను. కాస్త మెంతులు కూడా వేసాను. ఇప్పుడు ఇది డ్రై రోస్ట్ చేసుకుందాం. మనకు మసాలా కావాలి కాబట్టి ఇవన్నీ ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకే బగారా పువ్వు, బగారా ఆకు, లవంగాలు వేసాను. ఇప్పుడు ఇది డ్రై రోస్ట్ చేసుకుందాం.
ఇలాచి, సాజీరా, మిరియాలు, తోక మిరియాలు, చెక్క అవన్నీ కూడా వేసుకోవాలి. ఇవి కూడా ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇందులోకి ధనియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ధనియాలు లేనందుకు ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. ఇలా ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలోకి అయితే వేయించుకుని అయితే వేసేసి పొడి చేసుకోవాలి. మళ్ళీ పెనం పెట్టేశాను. ఇందులోకి అయితే కాస్తంత ఆయిల్ వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, పుదీనా పేస్ట్ వేయించుకుందాం. ఇలా నూనెలో వేసి అయితే వేయించుకోవాలి. ఈ వేయించుకున్న మిశ్రమాన్ని కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పల్లీలు, నువ్వులు అవి వేయించి పక్కన ఉంచాం కదా. మళ్ళీ ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం కదా, వేయించి పక్కన ఉంచాం. ఇవన్నీ ఇలా కాస్తన్ని వాటర్ పోసి ఇలా పేస్ట్లా చేసి అందులోకి చింతపండు యాడ్ చేశాను. కాస్త పసుపు, కారం రుచికి సరిపడా వేసుకున్నాను. ఇలా పేస్ట్లా చేసుకోవాలి, మరీ గట్టిగా కాకుండా నార్మల్గా చేసుకోవాలి పేస్ట్ అయితే. ఇందాక వేయించుకున్న ఉల్లిగడ్డ మిశ్రమంలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇందాక మనం పేస్ట్ చేసి పక్కనుంచిన మసాలానైతే ఇందులోకి యాడ్ చేశాను. అదే మిశ్రమంలోకి దొండకాయలు కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇది బాయిల్ అయ్యే వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే మూత పెట్టేద్దాం. Dondakaya Masala Curry అయితే రెడీ. Thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. కర్రీస్లలో ఏమన్నా మిస్టేక్ అయితే కామెంట్లో చెప్పండి. Take care, bye. Meet you in next video.